Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా, అలాగే హాఫ్ డేస్ కూడా ఇచ్చేసారు. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే ఒక రెసిపీ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను అండి. సన్న కారం పూస టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఒక గిన్నెని తీసుకొని అందులో రెండు గ్లాసుల శనగపిండి అయితే వేసుకోవాలి. మీకు నచ్చినంత క్వాంటిటీ అయితే తీసుకోండి. అలాగే ఒక గ్లాస్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. నేను వీడియో తీయడం మర్చిపోయా అండి. ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. రెండు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా salt, one and half tablespoon కారం వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకున్నా, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. మరీ తిక్కుగా కలుపుకోకూడదండి, పలుచగా కలుపుకుంటే మనకి చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇంతవరకు జంతికలు కానీ మురుకులు కానీ ఇలాంటివి ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అండి. ఎలా వస్తుందా అని ట్రై చేసా, టేస్ట్ అయితే చాలా బాగుంది. స్టవ్ పైన ఒక కళాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మురుకులు చేసేది ఉంటుంది కదండి, అందులో చిన్న చిన్న హోల్స్ ఉండేది ఉంటుంది కదా, అది పెట్టుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్నాక చేతికి కొంచెం వాటర్ టచ్ చేసుకొని ఆ పిండి అయితే అందులో పెట్టుకోవాలి. చేతికి వాటర్ టచ్ చేయడం వల్ల ఏంటంటే మనం ఆ పిండి అందులో పెట్టేటప్పుడు మన చేతికి ఏం అంటకుండా ఉంటుంది, మనకి పెట్టడానికి కూడా నీట్గా ఉంటుందండి. మనకి పిండి అందులో ఎంత సరిపోతుందో అంత పెట్టుకోవాలి. తర్వాత ఆ పైన ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకోవాలి దానిపైన. జాగ్రత్త అండి, మనం డైరెక్ట్ ఆయిల్లో వేస్తాం కాబట్టి చేయి జారే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మనం కొంచెం గట్టిగా పట్టుకుంటే మంచిది. మీకు అలవాటు లేకపోతే అందులో కొంచెం పిండే పెట్టుకోండి, అప్పుడైతే మనకి తిప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం స్టవ్ని సిమ్లో పెట్టి ఆ కారం పూస అనేది వేసుకోవాలి. హైలో పెట్టి వేసామంటే మన చేతులకు వేడి తగులుతుంది. మనం ఎక్కువసేపు డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. వన్ మినిట్ తర్వాత ఇలా స్లోగా బ్యాక్ సైడ్ అయితే తిప్పుకోవాలి. అలాగే ఇంకో టూ మినిట్స్ ఉంచాక బయటికి తీసేయాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సేమ్ ఇలానే మిగతా వాటిని కూడా వేసుకోవాలి.
బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ ఉంటుంది. పిల్లలకు కూడా మన స్నాక్స్ బాక్స్లో ఈజీగా పెట్టొచ్చు. చాలామంది టీతో కూడా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి ఈ మిక్చర్ అంటే చాలా ఇష్టం కదా, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.